నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలోని ఐబీ ప్రాంగణంలో మెగా పిరమిడ్ ఆవశ్యకత గురించి, ధ్యానం యొక్క విలువల గురించి చలో తిరుపతి ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమంలో పాల్గొన్న న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సదాశివపేట పట్టణం సిద్ధాపూర్ గ్రామంలో స్వాతంత్ర సమరయోధుల ఆశయాల సాధనలో భాగంగా ఏర్పాటు చేసే మెగా పిరమిడ్ క్షేత్రం అక్షరధాంలోని స్వామి నారాయణ దేవస్థాన ఆకృతిలో నిర్మాణం 108 కోట్లతో జరుపబడుతుందని, ఇందుకు తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో 1,00,000 మంది జన సమీకరణతో త్వరలో పనులు ప్రారంభం జరుగుతాయని పిరమిడ్ మాస్టర్ల సమక్షంలో, వివిధ జిల్లాల నాయకుల సమక్షంలో, ప్రజల సమక్షంలో, విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేశారు. ఇట్టి క్షేత్రం విలువను తెలుసుకునేందుకు సెప్టెంబర్ 16 రోజు నుండి 22 వరకు తిరుపతిలో మహతి ఆడిటోరియంలో ధ్యాన మహాయజ్ఞాలు నిర్వహించబడతాయి. ఇట్టి కార్యక్రమాలకు ప్రత్యేక ఆహ్వానం PSSM channel director Anand Prasad పిలుపునిస్తూ, ధ్యాన మహాయజ్ఞమే ప్రపంచ శాంతికి మార్గమని తెలియజేశారు. ఇట్టి మార్గాన్ని యావత్ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నీ అనుసరిస్తే అంతా ధ్యానమయం, శాంతిమయం జరుగుతుందని తెలియజేశారు. తిరుపతిలో జరగబోయే కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా ప్రజలందరూ పేరుపేరునా పాల్గొనాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ contested MP Saigoud, Vikarabad contest MLA Ramraj, Narsapur Lakshmi pyramid వ్యవస్థాపకులు బి సత్యనారాయణ మాస్టర్, PSSM Sangareddy జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్ మాస్టర్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మాస్టర్, వివిధ జిల్లాల నాయకులు, ప్రజలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
త్వరలో 1,00,000 మందితో కూడా మన దగ్గర కూడా ఆ యొక్క ఇండియన్ ఫ్లాగ్ తోని ఇనాగ్రేషన్ చేసి ఒక అక్షర్ధామ్లో ఉన్నటువంటి కట్టడాన్ని, చరిత్రాత్మకంగా ఉండే కట్టడంతో మనం పిరమిడ్ వ్యవస్థ నిర్మాణం చేస్తున్నాము. మరి మంచి కర్మలు అనేది అందరితో ఇది సాధ్యం. మీడియా మిత్రులు మీరు కూడా మంచి కర్మలు చేస్తేనే మంచి అద్భుతమైన వ్యవస్థ నిర్మాణం అవుతుంది. అదేవిధంగా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి, ఈ ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు కూడా మంచి కర్మలు చేయాలని మేము భావిస్తున్నాం. ఎందుకంటే నిర్మాణం అనేది అందరి చేతులతో కలిసినటువంటి వ్యవస్థ కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు కూడా, మన గతంలో ఉన్నటువంటి క్రాంతి వల్లూరు కలెక్టర్ గారు, మేము ఇక్కడ నిరాహార దీక్ష చేయడం జరిగింది. అప్పుడు మేడం గారు కూడా చూసి ఏమన్నారంటే, ఈ అద్భుతమైన కార్యానికి మేము కూడా సంతోషంతో పిలుపునిస్తున్నామని చెప్పారు. మరి ఈ విషయాన్ని ఎందుకంటే ఢిల్లీ వరకు తీసుకెళ్లి ఢిల్లీలో కూడా మేము ధర్నా చేయడం జరిగింది. అక్కడ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా వాళ్ళు కూడా ఇక్కడికి స్టేట్ గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్స్ పంపి ఈ యొక్క కార్యాన్ని విజయవంతం చేయమని చెప్పడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే మనకు ప్రతి ఒక్క ఉన్నత స్థాయి నుండి ఇక్కడ రాష్ట్ర స్థాయి వరకు అందరూ మరి ఒక మంచి పనుల కోసం అందరూ కలిసికట్టుగా నిలబడ్డారంటే దానికి కారణం ఏంటిది? కారణం ఏంటిది అంటే మనం చేసే మంచి కర్మలు. ఇవి శాశ్వతంగా చరిత్రలో నిలిచి ఉంటాయి, చరిత్రలో నిలిచుండే పనులు. కాబట్టి మనం అందరం ఇది చేయాల్సిన బాధ్యత. దీని యొక్క ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ఖచ్చితంగా అందరూ తిరుపతికి మన Auditorium function hall, Mahathi auditorium function hall దగ్గరికి సెప్టెంబర్ 16వ తేదీ నుండి 22 వరకు అక్కడ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సకాలంలో హాజరై, మిగిలిన వాళ్ళకు సమయం లేకున్నా కూడా వాళ్ళ వాళ్ళకి వీలైన సమయంలో అక్కడికి వచ్చి దీని యొక్క అభిరుచిని పొందండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా మిత్రులకు, మరి విద్యార్థులకు, మరి సీనియర్ నాయకులకు, మరి సీనియర్ మాస్టర్లకు, మరి PMC channel director Anand Prasad గారికి, మరి అంత దూరం నుండి వచ్చి ఇక్కడికి మాకు ఈ యొక్క జ్ఞానాన్ని అందించడానికి మా దగ్గరికి మా సంగారెడ్డి వాసులందరికీ అవకాశం ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంతటితో ఈ యొక్క సమావేశ వేదికను ముగిస్తున్నాము.